ప్రాణప్రతిష్ఠ అంటే ఏంటి? హిందూ శాస్త్రంలో ప్రాణప్రతిష్ఠ ప్రాముఖ్యత ఎందుకు? జనవరి 22వ తేదీన అయోధ్య అక్షంతలతో ఖచ్చితంగా ఇలా పూజ చేయాలి. అయోధ్య రామ మందిరంలో ప్రాణప్రతిష్ఠ అంటే ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ శాస్త్రంలో ప్రాణప్రతిష్ఠత ప్రాముఖ్యత ఏమిటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. అయోధ్య రామ మందిరంలో రాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరగనున్నది. అసలు ప్రాణప్రతిష్ఠ ఎందుకు చేస్తారు? దీనికి అంత ప్రాముఖ్యత ఎందుకు? యావత్ భారతదేశం ఎదురు చూస్తున్న మధుర క్షణాలు అయోధ్యలోని రామ మందిరంలో బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ కోసమే. ఎన్నో ఏళ్ల కళ జనవరి 22 నుండి అంగరంగ వైభవంగా కనుల పండగగా అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవం జరగనుంది. రాముడు విగ్రహం ప్రతిష్టాపన జరగనుంది. అసలు ఈ ప్రాణ ప్రతిష్ఠ అంటే ఏమిటి, ఎందుకు నిర్వహిస్తారు అనేది తెలుసుకుందాం. ప్రాణ ప్రతిష్ఠ అంటే ఏమిటి? వేద మంత్రోచ్చరణ మధ్య రాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరగనుంది. సనాతన ధర్మంలో ప్రాణ ప్రతిష్టది ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రాణ అంటే ప్రాణశక్తి, ప్రతిష్ఠ అంటే స్థాపన అని అర్థం. అప్పటి వరకు ఈ విగ్రహానికి ప్రాణం ఉండదు. కేవలం విగ్రహం మాదిరిగానే పరిగణిస్తారు. ఎప్పుడైతే ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుందో అప్పటి నుండి విగ్రహంలోకి దైవం వచ్చి చేరుతుంది. హిందూ మతంలో ప్రాణ ప్రతిష్ఠ అనేది పవిత్రమైన వేడుక ఆలయంలో ఏర్పాటు చేసే విగ్రహంలోనికి దేవతని ఆహ్వానించడం. కొత్తగా ఆలయం నిర్మించినప్పుడు లేదా కొత్తగా విగ్రహాన్ని పెడుతున్నప్పుడు ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు. విగ్రహం పడిపోయినా లేదా ఆలయం పునర్నిర్మిస్తున్న ప్రాణప్రతిష్ఠ చేస్తారు. ఇందుకు సరైన ముహూర్తం, సమయం చూసుకోవాలి. అంతేకాకుండా భక్తులు విగ్రహాన్ని కేవలం విగ్రహంగా కాకుండా దేవుళ్ళ సజీవ స్వరూపంగా భావిస్తారు. ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత మాత్రమే ఈ విగ్రహం పూజ చేసేందుకు అర్హత సాధిస్తుంది. జనవరి 22వ తేదీన అయోధ్యలో శ్రీ బాలరాముల వారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరగనుంది. రామ మందిర ప్రారంభోత్సవం అలాగే విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి దేశంలోని ప్రముఖులు అందరికీ ఆహ్వానాలు అందించారు. అలాగే సామాన్యులు అందరూ అయోధ్య రాలేకపోయామని బాధపడకుండా అయోధ్య నుండి రాముని అక్షింతలను దేశంలో ఉన్న హిందువులందరికీ కాశ్మీరు నుండి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కరికి చేరవేసే కార్యక్రమాన్ని చేపట్టారు.
ఇప్పటికే చాలామందికి ఈ అక్షింతలు తమ ఇళ్లకు చేరాయి. ఇలా అందుకున్న అయోధ్య అక్షింతలను ఏం చెయ్యాలని సందేహం చాలామందికి ఉంటుంది. ఈ అక్షింతలు చాలా పవిత్రమైనవి. శ్రీరాముడే బాలరాముని రూపంలో తన ఆశీర్వాదాన్ని అక్షింతల రూపంలో ప్రతి ఇంటి గడపకి చేరవేశాడు. జనవరి 22వ తేదీన జరిగే శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ రోజున మనం ఇంట్లో శ్రీరాముని ఏ విధంగా పూజించాలి, ఎన్ని దీపాలు వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి, ఒకవేళ అక్షింతలు రాని వారు ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అనే విషయాలన్నీ చాలా క్లుప్తంగా ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. ఈ అక్షింతలు అందుకున్న వెంటనే ఇంట్లో ఉన్న కొన్ని బియ్యపు గింజలు, ఆవు నెయ్యి, పసుపును కలుపుకొని మీ పూజా మందిరంలో జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. తర్వాత మీ ఇంటిని శుభ్రం చేసి ఇంట్లో పూజ చేయాలి. ఇలా ప్రతిరోజు ఆ అక్షింతల్ని రాముని వాని ఫోటో ముందు ఉంచి పూజ చేయాలి. పూజ చేసిన తర్వాత 108 సార్లు శ్రీరామ జయరామ అని జపం చేయాలి. ఇలా చేస్తే ఈ అక్షింతలకు ఉన్న శక్తి రెట్టింపు అవుతుంది. ఇలా ప్రతిరోజు పూజ చెయ్యలేని వారు కనీసం మీ పూజ గది ముందు కూర్చొని శ్రీరామ జయరామ అంటూ జపం చేసినా సరిపోతుంది. ఇలా ప్రతిరోజు తప్పనిసరిగా జపం చేయాలి. అప్పుడే ఆ అక్షింతలు ఉన్న మహిమ వల్ల మీకు శ్రీరాముల వారి ఆశీర్వాదం లభిస్తుంది. అయితే జనవరి 22వ తేదీన శ్రీరాముల వారి విగ్రహ ప్రతిష్టాపన 11 గంటల నుండి ప్రారంభమవుతుంది. కాబట్టి జనవరి 22న ఉదయం మీ ఇంటిని శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఇంట్లోని వారు అందరూ మీ దగ్గరలో ఉన్న రాముల వారి ఆలయానికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకోవాలి. ఆలయానికి వెళ్ళి వచ్చిన తర్వాత మీ ఇంట్లో పూజ ప్రారంభించాలి. ఆ రోజున రాముల వారికి చేసే పూజ 11 గంటలకు ప్రారంభించాలి. ఎందుకంటే అయోధ్యలో రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ 11 గంటల నుండి ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ శుభ సమయంలో మాత్రమే మన ఇంటిలో పూజ ప్రారంభిస్తే మంచిది. ముందుగా రాముల వారి ఫోటోని నీటితో శుభ్రం చేసి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. తర్వాత రాముల వారి ఫోటోని చామంతి పూలతో కానీ ఎర్ర గులాబీలతో కానీ అలంకరించాలి. రాముల వారికి చామంతి పూలన్నా గులాబీ పూలన్నా చాలా ఇష్టం. మీ దగ్గర ముత్యాల దండలు ఉంటే వాటితో రాముల వారి చిత్రపటాన్ని అందంగా అలంకరించండి. లేదా మీ ఇంట్లో ఉన్న ఏవైనా నగలతో కానీ రాముల వారిని అలంకరించండి. ఇలా రాముల వారి చిత్రపటాలని అలంకరించిన తర్వాత ఒక 11 తమలపాకులు తీసుకొని ఒక్కో ఆకుపైన గంధంతో శ్రీరామ జయరామ అని రాసి రాముల వారి ఫోటో ముందు ఉంచండి.
అలాగే అయోధ్య నుండి వచ్చిన అక్షింతలు కూడా శ్రీరాములు వారి చిత్రపటం ముందు ఉంచి పూజ చెయ్యండి. పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యి వాడితే చాలా మంచిది. పూజ పూర్తయిన తరువాత రాముల వారికి మీ కోరికలను చెప్పుకొని నమస్కరించి ఒక 5 ప్రదక్షిణాలు చేయండి. అయోధ్యలో శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం పూర్తయిన తర్వాత అక్షింతలను శ్రీరాముని దివ్య ఆశీస్సులుగా భావించి కుటుంబంలోని అందరూ తలపై చల్లుకోవాలి. అలాగే సాయంత్రం సమయంలో స్నానం చేసి మరలా ఇంటిని శుభ్రం చేసుకొని పూజ చేయాలి. సాయంత్రం చేసే పూజలో తప్పకుండా 5 దీపాలు వెలిగించాలి. ఈ 5 దీపాలు ఎలా వెలిగించాలంటే, ముందుగా ఒక దీపాన్ని తులసి మొక్క దగ్గర వెలిగించి తులసి మాతకు నమస్కరించి తులసి మొక్క మీద పసుపు కుంకుమ వేసి 3 ప్రదక్షిణాలు చేయాలి. తులసి కోట ముందు ఒక దీపం వెలిగించిన తర్వాత మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించాలి. ఇప్పుడు పూజ గదిలో రాముల వారి ఫోటో ముందు 2 దీపాలు వెలిగించాలి. ఇలా మొత్తం 5 దీపాలు వెలిగించాలి. ఈ దీపాలని రామజ్యోతులు అని అంటారు. తులసి మొక్క లేనివారు మీ పూజ గదిలోనే 3 దీపాలను వెలిగించుకోవచ్చు. ఇదంతా చెయ్యలేము అనుకునేవారు ఒకేసారి 5 దీపాలను మీ పూజ గదిలో ఉన్న రాములు వారి ఫోటో ముందు వెలిగించుకోవచ్చు. దీపారాధనకు వాడే ఈ 5 ప్రమిదలు మట్టి ప్రమిదలను ఉపయోగిస్తే చాలా మంచిది. మట్టి ప్రమిదలు లేనివారు ఇత్తడి ప్రమిదలను కూడా వాడొచ్చు. అలాగే ఆవు నెయ్యితో మాత్రమే 5 రామజ్యోతులను వెలిగించండి. ఎందుకంటే ముక్కోటి దేవతలు గోమాతలో నివసిస్తారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి స్వచ్ఛమైన ఆవు నెయ్యితో దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఈ 5 దీపాలు అయితే తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఇంకా మీరు ఎక్కువ పెట్టుకోవాలనుకుంటే ఇంకా పెట్టుకోవచ్చు. సాయంత్రం అలా 5 దీపాలు వెలిగించిన తర్వాత పూజ చేసి మరలా అక్షింతలను మీ తలపైన చల్లుకోండి. ఇప్పుడు ఈ పవిత్రమైన అక్షింతలకు అత్యంత దైవశక్తి వస్తుంది. మిగిలిన అక్షింతలను జాగ్రత్తగా భద్రపరుచుకొని శుభదినాల అప్పుడు వాటిని ఉపయోగించుకోవచ్చు. ఈ అక్షింతలు ప్రతి నిత్యం పూజ గదిలో ఉంటేనే మంచిది. లేదా మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో కూడా భద్రపరచుకోవచ్చు. అలా అని గాలి తగలని ప్రదేశంలో ఉంచితే ఈ పవిత్రమైన అక్షింతలు పాడైపోతే అది మహాపాపం. కాబట్టి అక్షింతలను భద్రపరిచేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కడికైనా ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్ళేటప్పుడు ఈ పవిత్రమైన అక్షింతలను తలపై వేసుకుని వెళ్తే రాముల వారి ఆశీర్వాదం, ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ పవిత్రమైన అక్షింతలను మీ పిల్లల తలపై వేసి దీవిస్తే మంచి విద్యాబుద్ధులు లభిస్తాయి. అలాగే వివాహం అయిన వారు వేసుకుంటే దాంపత్య జీవితంలో ఎటువంటి కలహాలు లేకుండా ఆనందంగా జీవిస్తారు.
శ్రీరాముని అక్షింతలు అందని వారు ఎవరు బాధపడాల్సిన పని లేదు. శ్రీరాముని చిత్రపటం ముందు ప్రతిరోజు పూజలు చేస్తూ శ్రీరాముని విగ్రహ ప్రతిష్టను, ఆలయ ప్రతిష్టను వీక్షిస్తూ రాముని ఆశీస్సులు పొందడమే మనకి ఆ దేవుడు అందించే వరంగా భావించాలి. కాబట్టి ప్రతి నిత్యం రామనామం జపించి పుణ్య ఫలితాన్ని పొందవచ్చు.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.